అందరికీ నమస్కారం. కర్ణాటక సంగీతం నేర్చుకుంటున్న వాయిద్యమైన గాత్రమైన ఏదైనా సరే ముందుగా వచ్చే గీతం శ్రీగణనాథ. ఈ శ్రీగణనాథ గీతం రాగం మలహరి, రచన పురంధరదాస్, తాళం రూపక తాళం. రూపక తాళం అంటే స రి స రి గ మ రి గ రి గ మ ప. ఇందులో ఆరు, మనం బీట్ ఆరు లెక్క చూసుకోవాలి రూపక తాళం అంటే. సో మనం ఎక్కడైతే దెబ్బ వేస్తామో అక్కడ మనం తాళం ఇక్కడ వాయించాల్సి ఉంటుంది. ఈ మలహరి రాగం ఆరోహణ అవరోహణ ముందుగా చూద్దాం. స రి మా ప ద స స ఓపెన్ స్ట్రింగ్, రే రి నెంబర్ వన్, మా మా నెంబర్ వన్, ప the number one, సా. ఇప్పుడు అవరోహణ. సా the number one, ప మా నెంబర్ వన్, గ నెంబర్ త్రీ, రే సా స రే మా ప ద సా సా the ప మ గ రే సా. సో మలహరి రాగంలో అవరోహణలో గ ఇక్కడ మనకి యాడ్ అవుతుంది. ముందుగా గీతం స్వరం చూద్దాం. స్వరం అయిన తర్వాత సాహిత్యం చెప్తాను. ముందుగా స్వరం. ఇప్పుడు సాహిత్యం. శ్రీ గణనాథ ధ. గీతాల్లో అలాగే స్వరజతులు, వర్ణం ఏదైనా సరే ఇకారము, ఉకారము, అకారము ఏవైనా దీర్ఘాలు వచ్చినప్పుడు అక్కడ మనం ఇలా మీటకూడదు. మీటకుండా అక్కడ మనం మింట్ యూస్ చేస్తాం. అంటే ఇప్పుడు ఇక్కడ దీంట్లోనే మనం తీసుకున్నాం అనుకోండి, ఉదాహరణకి మా ప ద స స రి స్వరంకి వచ్చేటప్పటికి మొత్తం ఆరు వాయిస్తాం. కానీ సాహిత్యంకి వచ్చేటప్పటికి శ్రీ శ్రీ ఇక్కడ మీటకూడదు. శ్రీ గణనాథ సింధూరవర్ణ కరుణ సాగ కరి వదానలంబో దరలకు మీకర అంబా సూత అమర వినూత. సాహిత్యంలో దీని తర్వాత మళ్ళీ రెండు చరణాలు వస్తాయి. అవి కూడా సేమ్ ప్యాటర్న్లోనే ఉంటాయి. అంటే మనం ఏదైతే ఇప్పుడు ముందుగా శ్రీగణనాథ వాయించామో అలాగే అవి కూడా ఉంటాయి. సాహిత్యం మాత్రమే అక్కడ మారుతుంది. సో సాహిత్యంలో మనకి దీర్ఘాలు అవి ఎక్కడొస్తాయో దాన్ని బట్టి వాయిస్తే మనకి మొత్తం గీతం పూర్తవుతుంది.